వైసీపీ సీనియర్ నేత ఎమ్మెల్సీ Botsa Satyanarayana మాజీ సీఎం జగన్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. తాడేపల్లిలోని జగన్ క్యాంపు కార్యాలయంలో వైసీపీ బాస్ తో భేటీ అయ్యారు. స్థానిక సంస్థల శాసన మండలి సభ్యునిగా ఎన్నికైన బొత్స ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీంతో తన ప్రమాణ స్వీకారానికి ముందు జగన్ కు కలిసి ధన్యవాదాలు తెలిపారు. జగన్ ను కలిసిన వారిలో పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. ప్రస్తుతం Botsa Satyanarayana మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఏది పరిస్థితిని తెలిసే కదా వాగ్దానాలు చేశారు కదా, పరిస్థితులు తెలిసే కదా చేశారు కదా, చేస్తే బాగుంటుంది, ప్రజలకు మేలు జరుగుతుందని మేము అనుకుంటాం. దానికి ఏముంది?
జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు పార్టీలు మారుతున్నారు చూస్తే బలహీన.
ఇది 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 మన ఒక్క రాష్ట్రం జరుగుతుందా? భారతదేశ రాజకీయాల్లో ఎక్కడ ఒక్క మన ఒక్క రాష్ట్రంలో ఉంది ఇది. ఈ మారడాలు చేరడాలు ఇవన్నీ వస్తుంటాయి. కొత్త నీరు పోయి పాత నీరు వస్తుంది, పాత నీరు పోయి కొత్త నీరు వస్తుంది. మానవుడి తాలూకా విధానాలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, ఆశలు ఉంటాయి. ఆశలకు అనుగుణంగా ఆలోచనలకు అనుగుణంగా వెళ్తుంటారు, చేస్తుంటారు.
మరి అలాంటప్పుడు ఢిల్లీకి వెళ్ళి
జరిగితే జరిగితే మన ప్రతిభ, జరగకపోతే అవతల ప్రతిభ.
కాదు సార్, డెబ్బై ఐదు రోజులలో మేము ఇంకా టైం ఉంది చూస్తామని అంటున్నారు. కానీ అదే అదే ఇంకా అవతల వాళ్ళు అంటారు కాబట్టి అదే అంటున్నారు, అవకాశం ఉంది అని ఒక ఛాన్స్ ఉంది.
నేను చూస్తాను అనలేదు, నేను చూస్తాను అనలేదు, అవతల వాళ్ళు అంటారు కదా అన్నాను. నేను చూస్తాను అనలేదు, తప్పు తప్పు నా మీద తోయకు.
ఇంతలోపల ఢిల్లీకి వెళ్ళి మీరు అక్కడ నిరసన కూడా చేసి వచ్చిన పరిస్థితి ఉంది.
దాని వేరు ఇది వేరు. ఢిల్లీకి దేనికి వెళ్ళాము? రాష్ట్రంలో జరుగుతున్న శాంతి భద్రత మీద వెళ్ళాం, జరుగుతున్న దౌర్జన్యాలు దమనకాండల మీద వెళ్ళాం. అంతేగాని మిగతా విషయాలు మేము మాట్లాడలేదు అక్కడ. మేము మాట్లాడామని చెప్పండి, నాకు తెలియదు. మీరు మీకు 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 అనిపించిందా? మేము వెళ్ళింది, మా పెద్దలందరూ వెళ్ళింది, మా నాయకుడు వెళ్ళింది.